69 రూపీస్కే 6 పీసెస్ బాక్స్ అనేది వచ్చేస్తుంది. వాటర్ సెన్సర్ దియా వచ్చేసి మనకి 99 రూపీస్కే 6 పీసెస్ అనేది. ఇది మనకి సన్ఫ్లవర్ మోడల్లో ఉంటుంది. మనకి ఫ్లోర్ మీద పెడితే ఈ డిజైన్ అనేది కింద ఫ్లోర్ మీద రిఫ్లెక్ట్ అయిపోతుంది. క్యాండిల్ మోడల్స్లో మనకి సెల్ బేస్డ్ క్యాండిల్స్ ఇవన్నీ. మనకి లైటింగ్ కలశము ఇలా లైట్ అనేది వచ్చేస్తుంది. మనకి ఈ మోడల్లో కూడా మన దగ్గర మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ లక్ష్మీదేవి ఉంటుందండి. మంచి కలర్స్ తోటి ఇట్లా ఎంత బాగా బ్లింక్ అవుతుంది. డాన్సింగ్ వినాయకుడి తోటి మంచి ఇట్లా ఫ్లవర్ మోడల్ కూడా మనకి రియల్ క్యాండిల్ ఉన్నట్టే ఇది మనకి బ్లింక్ అవుతా ఉంటారు. టైప్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. శివలింగం చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ వైర్ తోటి ఉంటుంది. దీవాళి అనగానే లక్ష్మీ గణేష్ పూజ కదా, లక్ష్మీ గణేష్ పూజ ఈ సెట్ శుభలాభ్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ కి పేరు. దివాళీ గిఫ్ట్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది. ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్ కి పేరు. ఈ కలశం అనేది వెనక పక్క రిఫ్లెక్ట్ అవుతుంది. కలర్ లో ఎలిఫెంట్స్. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 80 రూపీస్ కే పేరు.
Welcome back to Bsmart Everyday. ఈరోజు బిగ్ మార్ట్ నుంచి మీకు దీపావళి స్పెషల్ దియాస్ చూపిస్తున్నాం. వాటర్ సెన్సార్స్తో రన్ అయ్యే దీపాలు కానీ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దీపాలు అండి. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఉప్పల్లోని చిల్కానగర్లో స్టోర్ లొకేషన్ అయింది. సో అమ్మాయి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీకు ఏదైనా కావాలి అనుకుంటే హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూద్దాం పదండి.
Hello friends, welcome to Big Mart. ఇప్పుడు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో ఉన్నాం. మన బిగ్ మార్ట్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్కి దగ్గరలో చిల్కానగర్లో అయితే మన బిగ్ మార్ట్ స్టోర్ అయితే ఉంటుంది. మనకి opposite Indira Gandhi statue land mark వచ్చేసి పక్కన కేఆర్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం దివాళీ స్పెషల్ కదా, దివాళీ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈ వాటర్ సెన్సార్ దియాస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 69 రూపీస్కే 6 పీసెస్ బాక్స్ అనేది వచ్చేస్తుంది. మనకు వన్ పీస్ అయితే ఓన్లీ 11 రూపీస్ లాగానే పడుతుంది. నెక్స్ట్ మనకి 99 రూపీస్లో చూస్తున్నాం చూడండి. ఈ బాక్స్ వచ్చేసి 6 పీసెస్ ఉంటాయి బాక్స్లో, 99 రూపీస్కే వచ్చేస్తుంది ఈ బాక్స్ మనకి. ఈ వాటర్ సెన్సార్ దియా వచ్చేసి మనకి 99 రూపీస్కే 6 పీసెస్ అనేది వచ్చేస్తుంది. ఇలా మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చాలా వెరైటీ మోడల్స్ అయితే వాటర్ సెన్సార్ దియాస్ అయితే ఉన్నాయి. ఇది మనకి సన్ఫ్లవర్ మోడల్లో ఉంటుంది. సన్ఫ్లవర్ మోడల్ వచ్చేసి మనకి 159 రూపీస్కి బాక్స్ వచ్చేస్తుంది. 29 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో మనకి మంచి మంచి వాటర్ సెన్సార్ దియాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి 129 బాక్స్, 149 బాక్స్, మనకి 200 లోపైనా మంచి మంచి డిఫరెంట్ మంచి మంచి మోడల్స్లో వాటర్ సెన్సార్ దియాస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ దియా అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఫ్లోర్ మీద పెడితే ఈ డిజైన్ అనేది కింద ఫ్లోర్ మీద రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఇది వన్ పీస్ వచ్చేసి మనకి ఓన్లీ 35 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇట్లా మనకి ఇట్లా హ్యాండిల్ మోడల్ కానివ్వండి, ఇట్లా కొంచెం ఫ్యాన్సీ లుక్లో కానివ్వండి, ఇలా దియాస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇట్లా వాటర్ సెన్సార్ మనకు వాటర్లో వేస్తే ఉర్లీస్లలో డెకరేట్ చేసుకోవడానికి ఈ టైప్ దియాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వాటర్ సెన్సార్వి. ఈ ఫ్లవర్ మోడల్ వచ్చేసి బాక్స్ వచ్చేసి 240 రూపీస్కి 6 పీసెస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఈ వాటర్ దియాసే కాకుండా ఇందులో మనకి స్టాండ్ టైప్ కావాలనుకుంటే స్టాండ్ టైప్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 39 రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
నెక్స్ట్ మనకి క్యాండిల్ మోడల్ దియాస్ అయితే చూస్తున్నాము. క్యాండిల్ మోడల్స్లో మనకి సెల్ బేస్డ్ క్యాండిల్స్ ఇవన్నీ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 15 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. క్యాండిల్స్లలో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా ఎన్ని మోడల్ క్యాండిల్స్ అయితే ఉన్నాయో. మీరు పర్సనల్గా స్టోర్కి విజిట్ చేసి చూస్తే మాత్రం ఇంకా దీనికంటే ఎక్కువ మోడల్స్ అనేది మీరు చూడొచ్చు, పర్చేస్ చేయొచ్చు మీకు నచ్చింది. 15 రూపీస్, 29 రూపీస్, మనకి 39, 49, 59 నుంచి మనకి 150 వరకు మంచి మంచి క్యాండిల్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇట్లా పూజ గదిలో డెకరేట్ చేసుకోవడానికి కానివ్వండి చాలా బాగుంటుంది ఫెస్టివల్ థీమ్కి తగ్గట్టు. ఈ మనకి ఇట్లా దీపం మోడల్, కలశం మోడల్ ఇచ్చారు. కలశంలో వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి లైటింగ్ కలశము, ఇలా లైట్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి 3 స్టెప్, 2 స్టెప్ ఈ దియాస్ కూడా ఇచ్చారు కదా. ఇది వచ్చేసి 219 రూపీస్, 219 రూపీస్. మనకి ఇట్లా 379, 399. మనకి ఈ హ్యాంగింగ్ మోడల్ చూస్తున్నాం చూడండి. ఇదైతే మనకి హ్యాంగ్ చేసుకోవడానికి డెకర్ పీస్ చాలా బాగుంటుంది. మనకి ఈ మోడల్లో కూడా మన దగ్గర మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి కంప్లీట్లీ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది ప్రాపర్గా. మనకి గిఫ్ట్ పర్పస్ లాగా కూడా చాలా బాగుంటుంది ఇవ్వడానికి. నెక్స్ట్ ఈ లైట్ అయితే చూస్తున్నాము. ఈ లైట్ వచ్చేసి మనకి లక్ష్మీదేవి ఉంటుందండి. మంచి కలర్స్ తోటి ఇట్లా ఎంత బాగా బ్లింక్ అవుతుంది, హెవీ బ్రైట్నెస్ తోటి. జస్ట్ ఇది వచ్చేసి 249 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇందాకైతే మనకి క్యాండిల్ లైట్స్ అయితే చూసాం కదా, ఇవన్నీ కామన్గా మీరు చూసే ఉంటారు. కొంచెం యూనిక్గా స్టైల్ ఉండేవి మనం చూసేద్దాము. మనకి ఇట్లా మనకి ఇట్లా డాన్సింగ్ వినాయకుడితోటి మంచి క్యాండిల్ లైట్ ఇది వచ్చేసి మనకి 69 రూపీస్కి వచ్చేస్తుంది. ఇట్లా ఫ్లవర్ మోడల్ కూడా మనకి రియల్ క్యాండిల్ ఉన్నట్టే ఇది మనకి బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 120 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి కొంచెం వైట్ షో పీసెస్ లాగా కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి 79 రూపీస్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. మనకి ఎల్ఈడి లైట్స్, చిన్న చిన్న లైట్స్ లాగా ఇచ్చారు క్యాండిల్కి చుట్టూ. ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. లాంతర్ టైప్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న లాంతర్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లాంతర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 79 రూపీస్, మనకి 120 రూపీస్, 139 రూపీస్ నుంచి మనకి ఇట్లా బిగ్ సైజ్ లాంతర్స్ కావాలనుకుంటే బిగ్ సైజ్ లాంతర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 229 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది కాకుండా మన దగ్గర ఈ టైప్ చూస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి మనకి ఓము స్వస్తిక్ ఇట్లా చుట్టూ ఉంటుంది. ఇందులో మనకి బ్రైట్నెస్ నైట్ టైంలో అయితే చాలా మంచి బ్లింక్ అవుతుంది. మనకి టీ లైట్ క్యాండిల్ హోల్డ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది డెకరేషన్ పర్పస్కి. ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ వచ్చేసి ఇందులో కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. 80 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది మనకి. మనకి ఇది వచ్చేసి ఓన్లీ 20 రూపీస్కే ఈ శివలింగం లైట్ వచ్చేసి 20 రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా బాక్స్లో వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి మనకి 69 రూపీస్కి ఉంటుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇట్లా లోటస్ టైపు దీపం పెట్టుకోవడానికి ఇచ్చారు. లక్ష్మీ పూజకి డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. 119 రూపీస్. నెక్స్ట్ ఇట్లా హ్యాంగింగ్ ఉర్లీస్ కానివ్వండి, ఇట్లా మనకి రాజా రాణి డెకరేషన్ చిన్న చిన్న బొమ్మల టైప్ పీసెస్ కానివ్వండి, ఈ పీసెస్ వచ్చేసి 99 రూపీస్కి సెట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా లోటస్ టైప్లో మనకి ఇట్లా టీ లైట్స్ పెట్టుకున్నాం కదా, ఇలా కూడా పెట్టుకోవచ్చు. మనకి ముగ్గు టైప్లో కూడా వాడుకోవచ్చు దీన్ని. ఈ కంప్లీట్ వన్ పేర్ వచ్చేసి జస్ట్ 49 రూపీస్కే వన్ పేర్ వచ్చేసి మీకు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా లక్ష్మీ గణేష్ తోటి ఇట్లా దీపం కూడా అవైలబుల్ ఉంటుంది. పూజ గదిలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 149 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి టీ లైట్ క్యాండిల్స్ పెట్టుకుంటాం కదా, క్యాండిల్స్ హోల్డర్ ఇట్లా స్టాండ్ ఓన్లీ 25 రూపీస్కే పడుతుంది. ఇలా మనకి ఉర్లీ సెట్ అయితే ఫ్లవర్ టైప్ ఉర్లీ సెట్ ఉంది కదా, 349కి 1 పీస్ ఇట్లా ఫ్లవర్ మోడల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ 3 పీస్ సెట్ వచ్చేసి 599 రూపీస్కి మనకి కంప్లీట్ సెట్ అనేది వచ్చేస్తుంది. ఇది మీరు కావాలన్నప్పుడు తీయచ్చు, లేదా లేకుంటే అసెంబుల్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా మనకి welcome diyas కూడా అవైలబుల్ ఉంటాయి. Welcome diyas వచ్చేసి మనకి 120 రూపీస్కి 1 పీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి శివలింగం చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ వైర్ తోటి ఉంటుంది. మనకు ప్లగ్ బోర్డ్లో పెట్టేస్తే మాత్రం ఎప్పటికి ఇలా ఉండిపోతుంది. సెల్స్ తోటి మనకి ఏం అవసరం లేదు, కరెంట్ తోటే. ఇది వచ్చేసి మనకి ప్రాపర్ బాక్స్ ఐటెంలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 349 రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో మనకి గోల్డ్ కలర్లో ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది, బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 349 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలాంటి యూనిక్ ఐటమ్స్ అయితే స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం మేము ఇంకా చాలా చూడొచ్చండి. ఈ క్యాండిల్ లైట్స్ కానివ్వండి, టీ లైట్స్ కానివ్వండి, వాటర్ సెన్సార్ దియాస్ కానివ్వండి, ఇట్లా మనకి ఇంకా టెరాకోటాలో మనకి ఇట్లా మట్టి టైపు, క్లే టైపు దియాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని కలెక్షన్ అనేది వచ్చేసి చూద్దాము. ఫస్ట్ మనం దీవాళి అనగానే లక్ష్మీ గణేష్ పూజ కదా, లక్ష్మీ గణేష్ పూజ ఈ సెట్ కంప్లీట్ లక్ష్మీ గణేష్ వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్కి 2 పీసెస్. ఈ 2 పీసెస్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇట్లా తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవడానికి ఇట్లా మనకి చిన్న హట్ టైప్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 69 రూపీస్కి వచ్చేస్తుంది. మనకి ఇట్లా శుభ్ లాభ్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది. సెట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇట్లా మనకి లోటస్ ఫ్లవర్లో దియా పెట్టుకోవడానికి మనకి మంచి అట్రాక్టివ్ ఇట్లా డెకరేషన్ ఐటమ్ లాగా ఇచ్చారు. 99 రూపీస్కి 1 పీస్ అనేది వచ్చేస్తుంది. మనకి ఇట్లా చిన్న చిన్న ఎలిఫెంట్స్ దియాస్ మోడల్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా కలశం చూస్తున్నారు చూడండి, కలశం కూడా మనకి మంచి టేబుల్ లాగా ఇచ్చి మనకి చుట్టూ దీపాలు కింద హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి 1 పీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా పీకాక్, లోటస్లో పీకాక్ ఇచ్చారు దీపం పెట్టుకోవడానికి. ఇది కూడా పైన గ్లాస్ కూడా ఇచ్చారు, ఇంక్లూడింగ్ గ్లాస్. మనకి 159 రూపీస్కి ఈ పీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి రెడ్ కలర్ క్యాండిల్స్ పెట్టుకున్న ఇదైతే చూస్తున్నాం కదా, చుట్టూ 5 దియాస్ ఇచ్చి మనం పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది పూజ దగ్గర. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి 1 పీస్ పడుతుంది. ఇట్లా పికాక్ మోడల్ చూస్తున్నారు, ఇందులో మధ్యలో దీపం పెట్టేసి దాని మీద ఇలా పెట్టేస్తే చాలు, మనకి దీపం ప్రొటెక్షన్కి చాలా బాగుంటుంది. 120 రూపీస్కి వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు ఉర్లీస్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. ఇవన్నీ దివాళీ గిఫ్టెడ్ ఐటమ్స్ అండి. దివాళీ గిఫ్ట్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 69 రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా మీరు టీ లైట్స్ పెట్టుకొని వెలిగిస్తే చాలా బాగుంటుంది డెకరేషన్ పీస్లో. మేమైతే వెలిగించలేదు. నెక్స్ట్ మనకి చాలా తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి ఇలాంటి ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్కే పేరు వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మనకి కలశం మోడల్లో ఇట్లా పెట్టారు కదా, మనం ఇట్లా ఎక్కడైనా పెట్టేసినప్పుడు చీకట్లో ఈ కలశం అనేది వెనక పక్క రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది కూడా వచ్చేసి మనకు ఓన్లీ 69 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఉర్లీస్ కలెక్షన్ కూడా మనకు ఓన్లీ 79 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ డిజైన్ అయినా సరే మనకి ఓన్లీ 79 రూపీసే. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇట్లా చుట్టూ లోటస్ ఇచ్చారు కదా, ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి 1 పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి కొంచెం బిగ్ సైజు పికాక్స్ తోటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్కి 1 పీస్ పడుతుంది.
మనకి నెక్స్ట్ బిగ్ సైజ్ ఉర్లీస్ అయితే చూసారు కదా, చుట్టూ క్యాండిల్స్ పెట్టారు, మధ్యలో ఫ్లవర్స్, వాటర్ పెట్టుకోవడానికి. ఇందులో సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం ఉర్లీ కలెక్షన్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇది చాలా మంచి యూనిక్ కలెక్షన్. సెంటర్లో టీపాయ్ మీద పెట్టుకోవడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 299 రూపీస్కే వన్ పీస్ వచ్చేస్తుంది. బాక్స్ ఐటమ్ గిఫ్ట్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ దివాళీకి గిఫ్ట్స్ కూడా ఇస్తాం కదా, గిఫ్ట్స్ పర్పస్కి ఇలాంటి క్యాండిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. స్టార్టింగ్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 150లోనే మీకు మంచి మంచి ఇట్లాంటి కలర్ఫుల్ కలెక్షన్ అనేది గిఫ్ట్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఇదే కాకుండా మన దగ్గర ఈ టైప్లో కూడా అవైలబుల్ ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మనకి 119 రూపీస్ పడుతుంది. మనకి ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్ పేర్ సెట్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్కే. ఇట్లా మనం ఎలిఫెంట్స్ అయితే చూస్తున్నాం కదా, బ్లూ కలర్లో ఎలిఫెంట్స్. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 80 రూపీస్కే పేరు. మనకు నెక్స్ట్ ఇట్లా గిఫ్ట్ పర్పస్ ఐటమ్స్ ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మన పూజా పర్పస్కి మనకి దివాళీకి లక్ష్మీ పూజ చేసుకొని చిన్న చిన్న పీటలు కావాలనుకుంటే పీటలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది. మన దగ్గర ఈ లోటస్ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవే కాకుండా లూజ్ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ ఫ్లవర్ వచ్చేసి ఓన్లీ 49 రూపీస్కి వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్ వచ్చేసి 80 రూపీస్కి. సో మనం water sensor lights, candle lights, candles అవన్నీ చూసేసాం కదా. ఇప్పుడు మనకి రోప్ లైట్స్ అయితే చూసేద్దాము. ఇట్లా వైర్ ఎల్ఈడి లైట్స్లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ బిగ్ మార్ట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 25 రూపీస్. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి, బ్లూ, ఇట్లా ఎల్లో, వైట్. 25, 49, 79 ఈ ప్రైజెస్ నుంచి స్టార్ట్ అయ్యి మన దగ్గర ఇట్లా ఫ్యాన్సీ కలెక్షన్లో అయితే చాలా అంటే చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ పడుతుంది. గోల్డ్లో ఉంటుంది కదా, ఇందులో వామ్లో వైట్లో వచ్చేసి మనకి 99 రూపీస్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్. ఇది కూడా వచ్చేసి మనకి 99 రూపీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా ఈ మోడల్ వచ్చేసి 149 రూపీస్. ఈ ఫ్లవర్ మోడల్ మల్టీ కలర్లో వచ్చేసి మనకి 149 రూపీస్ వచ్చేస్తుంది. ఈ కలశం మోడల్ చూస్తున్నట్టయితే కలశం మోడల్ వచ్చేసి మనకి 150 రూపీస్కి వచ్చేస్తుంది. ఈ సెట్ కంప్లీట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్. నెక్స్ట్ మనకి ఇట్లా కలర్ బాల్స్ ఇచ్చారు. ఇది అకేషనల్గా పార్టీ పర్పస్గా కూడా చాలా బాగుంటుంది డెకరేట్ చేసుకోవడానికి. ఓన్లీ 99 రూపీసే. ఈ హనీ బీస్లో ఇచ్చారు. హనీ బీస్లో వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా దియా మోడల్ కూడా అవైలబుల్ ఉంటాయండి. దియా మోడల్ వచ్చేసి మనకి 150 రూపీసే వచ్చేస్తుంది. మల్టీ కలర్ లైట్స్ చూసారు కదా, మల్టీ కలర్ ఇట్లా బ్లింకింగ్ ఆప్షన్ ఉంటుంది. దీనికి 69 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్. హనీ బీస్లో మనకి వైట్లో ఇచ్చారు, ఓన్లీ 149 రూపీస్. ఇట్లా ఫ్లవర్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇదే ఫ్లవర్ అని కాదు, ఇట్లా ఈ మోడల్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్. ఏదైనా సరే 99 రూపీస్. ఇది కూడా వచ్చేసి మనకి 99 రూపీస్. ఇట్లా ఫ్లవర్ టైప్లో కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి 129, 149లోనే మనకి ఈ ఫ్లవర్ టైప్లో లైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇట్లా ఈ టైప్లో చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి 129 రూపీస్కి వచ్చేస్తుంది.
ఈ లైట్ వచ్చేసి మనకి 129. మనకి ఇట్లా ఫ్యాన్సీ మోడల్లో హార్ట్ సింబల్స్, స్టార్ సింబల్స్, కొంచెం డిఫరెంట్ మోడల్లో కావాలనుకుంటే ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మన కలర్ ఆప్షన్స్ ఇందులో బ్లూ, ఎల్లో, ఆరెంజ్ ఇట్లా ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 149 రూపీస్. ఈ లైట్ వచ్చేసి మనకి 75 రూపీస్. వచ్చేసి మనకి 99 రూపీస్. నేను చూపించిన అన్ని ఇప్పుడు మనకి ఫ్యాన్సీ లైట్స్ మాత్రమే చూపించాము. ఇవి కాకుండా మనకి 40 మీటర్స్, 30 మీటర్స్ లైట్స్లో మనకి మల్టీ కలర్ కావాలనుకున్నా, వామ్లో కావాలనుకున్నా, కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీ కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. స్టోర్కి అయితే ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. లైట్స్లో ఇంకొన్ని వెరైటీస్ అయితే చూసేద్దాము. ఈ మనకి ఇట్లా మన చిన్న చిన్న లీవ్స్ ఇచ్చి లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి సెట్ వచ్చేసి 349 రూపీస్కి వచ్చేస్తుంది. వన్ ఇది ఒక సింగిల్ ఇట్లా మొత్తం సెట్ వచ్చేసి. నెక్స్ట్ మనకి ఇట్లా చిన్న చిన్న దీపాలతోటి మనకి ఇట్లా ఇది డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న దీపాలతోటి ఇచ్చారు మనకి. ఇలా 10 స్ట్రింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 549కి వచ్చేస్తుంది. ఇందులోనే మనకి బిగ్ సైజ్ కావాలి, బిగ్ దియాస్తో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. దాని ప్రైస్ వచ్చేసి మనకి 699 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఈ మోడల్లో మనకి వామ్ వైట్లో ఇట్లా వామ్ ఎల్లోలో ఇట్లా లైట్స్ ఇచ్చారు కదా, దీపం స్టెప్ బై స్టెప్, ఇది కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్కే వచ్చేస్తుంది. మనకి చిన్న చిన్న ఇట్లా జూమర్ టైప్లో లైట్స్ కావాలంటే జూమర్ టైప్ లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి మిస్ అవ్వకుండా. నెక్స్ట్ మనకి మెయిన్ డోర్కి కొంచెం యూనిక్గా ట్రెడిషనల్గా కావాలనుకుంటే ఇట్లా తోరణ్ టైప్ స్టైల్లో కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఈ దీంట్లో ప్రైస్ వచ్చేసి మనకి వన్ స్ట్రింగ్ ఇట్లా లైన్ కావాలనుకుంటే 300 రూపీస్కి వచ్చేస్తుంది. ఇట్లా మనకి మెయిన్ డోర్కి నార్మల్గా లైన్ వైజ్ కావాలనుకుంటే మాత్రం ఇది వచ్చేసి మనకి 499 రూపీస్కి వచ్చేస్తుంది. ఇట్లా స్టెప్ బై స్టెప్ కొంచెం హెవీ మోడల్ కావాలనుకుంటే మాత్రం ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 1299 రూపీస్కి వచ్చేస్తుంది. First line 4 lines, next 3 ఇచ్చి మధ్యలో ఒకటి ఇచ్చారు కదా, కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి 1299. ఫెస్టివల్ థీమ్కి పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు జూమర్. ఈ జూమర్ అయితే చాలా బ్యూటిఫుల్, ఎంత అందంగా ట్రెడిషనల్గా ఉంటుంది కదా. లైట్ విత్ లైటింగ్ తోటి ఇచ్చారు మనకి. దీని ప్రైస్ వచ్చేసి 999 రూపీస్. మనకి ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, పూజ గది దగ్గర డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర రోప్ లైట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. రోప్ లైట్స్లో కూడా మన దగ్గర వైట్ ఇట్లా పింక్, బ్లూ, గ్రీన్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కలర్ఫుల్ కలర్స్ అయితే మనకి 50 రూపీస్కి మీటర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా వామ్ వైట్ కానీ గోల్డ్లో కావాలనుకుంటే 70 రూపీస్కి మీటర్ వచ్చేస్తుంది.